ప్రయాణికులకు మాదిరిగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తూ తోటి ప్రయాణికుల బంగారు ఆభరణాలు దోచుకుంటున్న మహిళా గ్యాంగ్ను స్థానికులు పట్టుకున్నారు. బాపట్ల నుంచి గుంటూరు వస్తున్న బస్సులో ములుకుదురు వద్ద ఒక మహిళ వృద్ధురాలు వద్ద నుండి బంగారు ఆభరణాలు కొట్టేసేందుకు మరో నలుగురు మహిళలు ప్రయత్నం చేశారు. ఒక వృద్ధురాలు వద్ద నుంచే కాకుండా మరొక తోటి ప్రయాణికురాలు వద్ద మెడలో బంగారు ఆభరణాలను కూడా కాజేశారు. అయితే ఆ తర్వాత సడన్గా బస్సు ఆపి దిగిపోవడంతో స్థానికులకు అనుమానం వచ్చిన వెంటనే వాళ్ళని గుర్తించి అదే రూట్లో ప్రయాణిస్తున్న నలుగురు మహిళలను కూడా పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత వారి వద్ద నుంచి బంగారు ఆభరణాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. తర్వాత నలుగురు మహిళలను కూడా పొన్నూరు పోలీసులకు అప్పగించారు. పొన్నూరు పోలీసులు పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తున్నారు.
పొన్నూరులో ఎక్కానండి, డ్యూటీకి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ములుగు దగ్గర ఒక ఎవరో దిగుతుంటే ఆపారు. అప్పుడు నాకు ముందు ఒక పుస్తకం ఉంది, బాగా ఒత్తిడిగా ఉంది, బాగా ఈ చేతులన్నీ ఇట్లా కట్టి పట్టుకుని ఉంటే నేను స్టెప్ మీద నిలబడ్డా. ఒకవేళ నేను పడతానని ఇట్లా పట్టుకున్నారేమో అని అనుకుంటున్నాను నేను. అనుకుంటుంటే ఊపిరి ఆడకుండా ఉంది అసలు, అట్లా పట్టుకున్నారు ఈ నలుగురు. అంటే నాకు అడ్డం పెడుతున్నారేమో పడతానేమో అని అనుకుంటున్నాను. తర్వాత అక్కడ ఆ ములుకుల దగ్గర దిగే టైం వచ్చింది, ఎవరో దిగుతున్నారు. దిగుతుంటే దిగేటప్పుడు వీళ్ళు కూడా గబగబ దిగెళ్ళిపోతారు. ముసలమ్మ ఉంది నా ముందు, ఇద్దరు నాకు పక్కనే ఉంది. ఆమె నచ్చి నా తాడు లేదు తాడు నేను చూసుకుంటే నాకు లేదు, ఇద్దరు అమ్మ నాకు లేదు నాకు లేదు అనుకుంటే కండక్టర్ గారు అటు దిగిపోతున్నారు దిగిపోతున్నారు. వాళ్ళు అప్పుడు దిగి మళ్ళీ వచ్చిన రూట్ వెనక్కి తిరిగి వస్తున్నారు. కండక్టర్ గారు దిగి కొండయ్య కొండి కొండి వాళ్ళు పట్టుకుని వాళ్ళే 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 అని తరిమారు. అప్పుడు ఆ పిల్లలు వచ్చి, మగ పిల్లలు అక్కడ వాళ్ళే వాళ్ళు పట్టుకున్నాడు. పట్టుకుని అప్పటికే ఆటో ఒకటి వస్తే వాళ్ళు ఎక్కి కూర్చున్నారు లోన. ఆ పిల్లల్ని తీసుకొని మీరు ఆపండి కండక్టర్ డ్రైవరు ఆపు, వీళ్ళు చూడాలని ఆ బ్యాగులు తీసుకొని చూస్తే రెండు చైన్లు కనపడ్డాయి. రెండు చైన్లు కనపడితే తీస్తే టేబుల్ వేసుకుని ఇంకా చూస్తున్నాడు అబ్బాయి. అయ్యా ఈ ముందు ఇది చూపించు అని చూపిస్తే రెండు చైన్లు ఉన్నాయి. ఒక చైన్ ఏమో నేను తీసుకున్నా, నాది నేను తీసుకున్నా, ఇది నాది అని. ఇంకోటి ఉంటే ఏమొచ్చి ఇది ఇది నాది అని ఆమె తీసుకుంది. ఇంకా అయిపోయింది. ఏమి ఆడది కొడుతుంది, ఇంకా కొట్టుకుంటాను పదండి స్టేషన్కి.